Hi friends, morning morning లేవగానే నమాజ్ చదువుకుంటే ఆ డే అంతా నాకైతే పాజిటివ్గా అయితే గడుస్తుంది, చాలా ప్రెజెంట్గా ఉంటుంది.
ఇంకా
చదువుకొని బయటికి రాగానే నాకు మార్నింగ్ వైబ్స్ అయితే చాలా బాగా నచ్చాయి. చాలా చల్లగా వెదర్ చాలా చల్లగా.
Actor
అలీ గారు అయితే మా గుంటూరులో వాళ్ళ పెద్దమ్మాయిని ఇచ్చారు, మీకు తెలుసో లేదో. సో వాళ్ళ ఇల్లు అయితే మా ఇంటి ఎదురుగానే ఉందండి. సో మాకైతే చాలా దగ్గరగా ఉంటుంది. వాళ్ళు వచ్చి వెళ్ళేది కూడా మేము చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. సో ఇంకా కాసేపు అలా అంతా బయట చూశాక ఇంకా నేనైతే మా పాపనైతే లేపాను. మా పాప పెద్దదవుతుంది ఇప్పుడిప్పుడే. సో చిన్న చిన్న పనులు చెప్దామని చెప్పేసి చీపురు ఇచ్చాను. అసలు ఊడ్చడమే రావట్లేదు మా పాపకైతే. సరే ఇంకా తనే చేసుకుంటుందిలే అని చెప్పేసి నేను ఇంకా కిచెన్కి వెళ్ళి నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి పల్లీ చట్నీ అండ్ పునుగులు ప్రిపేర్ చేద్దామని చెప్పేసి రెడీ చేశాను. ఇక్కడ మా బుడ్డోడైతే నాకు హెల్ప్ చేస్తాడు అవి ఇవి పాడు చేయడంలో.
పర్ఫెక్ట్ పునుగులు
అయితే ఏం కాదు, ఇన్స్టెంట్ పునుగులు, ఎందుకంటే అప్పటికప్పుడు అనుకోని చేసుకున్న పునుగులు ఇవి. ఎలానో కట్ట అని చెప్పేసి ఇంకా నేను వేస్తున్నాను. ఇక్కడ చేత్తో ఎందుకులే అని చెప్పేసి ఇంకా స్పూన్తో వేస్తున్నాను. చేత్తో అయితే ఇంకా మాటి మాటికి కడుక్కోవాల్సి వస్తుంది. ఇన్స్టెంట్గా అయితే నేను పునుగులు వేసి మా వారికి అయితే రెడీ చేస్తున్నాను ఇద్దామని చెప్పేసి. అప్పటికే ఆయన వెళ్ళాలి వెళ్ళాలి అంటున్నాడు. సరే అని చెప్పేసి ఎలానో వేసేసాను. కానీ పునుగులు టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. సో ఇంకా మా పాప వెళ్ళి నేను ఇస్తాను మా డాడీకి అని చెప్పేసి, నువ్వే ఇద్దులే ఉండు అని చెప్పేసి నేను ఇంకా చట్నీ అని చెప్పి వేస్తున్నాను.
సర్లే
చట్నీ అండ్ ఆనియన్స్ తనకి వేసి ఇస్తే ఇంకా మా పాప తీసుకెళ్ళి వాళ్ళ డాడీకి అయితే ఇస్తుంది. సో ఇంకా వాళ్ళ డాడీ అయితే తిని ఆయన ఏదో చెప్పాలి కదా, ఏదో ఎక్స్ప్రెషన్ వస్తుంది కదా. ఇంకా మా వారైతే బాగుంది సూపర్ అని చెప్పి అంటున్నారు. సరే ఓవర్ ఏం కాదు, బాగుందని చెప్పి నిజంగానే చెప్తున్నారు. ఎందుకంటే నేను ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇన్స్టెంట్గా చేసినా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ మా బుడ్డ అయితే ఆడుకుంటున్నాడు. ఎండ చూడండి 8 o'clock ఎలా అయితే కొడుతుందో.
మాకైతే
అయితే ఫ్రైడే వస్తే చాలు మినీ ఫెస్టివల్లా ఉంటుంది. చాలా హడావుడి, ఇల్లంతా పని ఒకటే, ఇంకా పిల్లల్ని రెడీ చేసుకోవడం అది ఇది చాలా ఉంటుంది. ఇంక ఇక్కడ మా పాప ఫ్రెష్ అప్ అయి డ్రెస్ వేసుకున్నా అని చెప్పి చూపిస్తుంది, బాగుందని చెప్పి నేను అంటున్నాను.
సో ఇంకా ఏ పనైనా హ్యాపీగా చేస్తే హ్యాపీనెస్ అనేది బాగుంటుంది. ఏ పనిలో చూపించినా సరే, లేదు చిరాకు చిరాకుగా ఉంటుంది, చిరాకుగానే ఉంటుంది. మీరైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.